చంద్రన్నను ఏమన్నా అంటే కోసి కారం పెడతాం ఒక్కొక్కడికి. ఉగ్రరూపంతో వీరంగం ఆడేసిన మహిళ. ఈ వీడియో చూసి చంద్రబాబు మురిసిపోయారనడం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఇంతకు చంద్రన్నకు అంత సపోర్ట్ ఇచ్చిన ఆ మహిళ ఎవరయ్యుంటారు? దీని వెనుక గల ఆసక్తికరమైన పరిణామాలు ఏమై ఉంటాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. అనంతపురం జిల్లాలో వైసీపీ తరఫున సర్వేకి వచ్చిన ప్రశాంత్ కిషోర్ టీం సభ్యులపై మహిళలు దాడికి ప్రయత్నించినట్లు తెలుస్తోంది. జగన్ ఎందుకు గెలవడు, జగన్కు ఓటేయరా, జగన్ నవరత్నాలు ఇస్తానని చెప్పాడు కదా అంటూ జగన్ పైన ప్రశ్నలు కొన్ని క్రోడీకరించి అడగడంతో మహిళల గుంపు ఆ సర్వే బృందంపై చెయ్యి చేసుకున్నారని బాగా ప్రచారం జరుగుతోంది. మార్చి 8న ఈ సంఘటన జరిగినట్లు తెలిసింది. బ్యాంకు నుంచి పసుపు కుంకుమ డబ్బులు డ్రా చేసుకుని వచ్చిన మహిళల బృందం వద్దకు సర్వే టీంలు వచ్చి ప్రశ్నలను కురిపిస్తుండగా ఆ సంఘటన చోటు చేసుకున్నట్లు సమాచారం. సీఎం చంద్రబాబు మోసం చేశారని జనం అంటున్నారు కదా అని నెగిటివ్గా అడగబోగా వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. చివరికి సహనం నశించి చంద్రన్నను ఏమన్నా అంటే కోసి కారం పెడతాం ఒక్కొక్కడికి, కొడకల్లారా అంటూ బూతులు తిట్టినట్టు తెలిసింది. ఒకరిని చూసి ఒకరు మహిళలు పెద్ద సంఖ్యలో పట్టణంలోని 13వ వార్డులో పోగయ్యారని, దాంతో సర్వే బృందంను స్థానిక యువకులు మహిళలు తిట్టల నుంచి విడిపించారని చెప్పుకుంటున్నారు. పొదుపు మగువలకు ఆర్థిక స్థిరత్వం, సాధికారత దరి చేర్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టిన పసుపు కుంకుమ పథకం దేదీప్యమానమైంది. పసుపు కుంకుమ 2 కింద పొదుపు మహిళలకు ఒక్కొక్కరికి మరో 3,500 మార్చి 8న బ్యాంకు ఖాతాల్లో జమైంది. ఈ మొత్తాన్ని తమ ఇంటికి వచ్చేందుకు సెంటిమెంట్గా కొద్ది బ్యాంకులకు వెళ్లి పొదుపు మహిళలు డ్రా చేసుకున్నారు. నెల వ్యవధిలో 2 విడతలుగా ఈ మొత్తాన్ని వారి ఖాతాల్లో జమ చేయడం విశేషం. ఒక్కో మహిళకు 10,000 వంతున 3 విడతల్లో బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ ప్రకారమే తొలి విడతగా ఫిబ్రవరి 2 నుంచే 2,500 ప్రకారం డ్రా చేసుకున్నారు. రెండో విడతగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని డ్రా చేసుకునే అవకాశం కల్పించారు. నిర్దేశిత బ్యాంకుల్లో మహిళల సందడి కనిపించింది. పొదుపు సంఘాల వద్ద ఉన్న చెక్కులను బ్యాంకులో జమ చేశారు. కొంతమంది అదే రోజు డ్రా చేసుకోగా మరికొందరు వారి పొదుపు ఖాతాల్లో జమ చేసుకున్నారు. ఈ ప్రక్రియ జోరందుకుంది. ఆఖరుగా ఒక చెక్కు మిగిలి ఉంది. దీన్ని ఏప్రిల్ 5 నుంచి డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఇలా ఏప్రిల్ నాటికి ఒక్కో మహిళ మొత్తం 10,000 డ్రా చేసుకున్నట్లే. సర్వే బృందాలపై ఆగ్రహం చెందడానికి కారణం వీళ్ళంతా వచ్చి తమకి దక్కేది దక్కకుండా చేస్తారనే భయం, కోపం మహిళల్లో కనిపిస్తోందని సర్వే టీంలు రిపోర్ట్ పంపినట్లు తెలుస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.